Hi friends, this is Harsha, welcome to my channel. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న విషయం చెప్తా. ఈ వీడియో కేవలం ఆటో డ్రైవర్లకు మాత్రమే, ఆటో డ్రైవర్లు కాదు, auto అన్నలకి, వాళ్ళ కోసం వీడియో తీస్తున్నాను. మీరు కూడా ఖచ్చితంగా చూడాలి, ఎందుకంటే ఇందులో ఒక మెసేజ్ ఉంటుంది, తప్పకుండా వినాలి. నా తరపున రిక్వెస్ట్ చేస్తున్నాను. సరే, ఎండైనా వానైనా, అర్ధరాత్రి అయినా మిట్ట మధ్యాహ్నమైనా, లూప్ లైన్ అయినా హైవే రోడ్ అయినా, ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే నేనున్నాను అని హామీ ఇచ్చేవాడే auto driver, auto అన్న. ఎందుకు బ్రో ఆటో driver మీద వీడియో తీస్తున్నాం అంటే చెప్తాను. ఈ రోజైతే మనకి బయటికి వెళ్ళగానే ర్యాపిడోలు, ట్యాక్సీలు, బస్సులు, బైకులు ఇవన్నీ రెడీగా ఉన్నాయి. కానీ ఒక 10-15 సంవత్సరాలు వెనక్కి వెళ్తే ఇవి ఉండేవి కావు. సైకిళ్ళు ఉండేవి. ఆటోలు ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూసేవారు. ఒక్కసారిగా ఆటో వస్తే అమ్మ బాబోయ్ దేవుళ్ళకి వచ్చాడురా బాబు అని చెప్పి అందరూ ఆటో ఎక్కేవారు. బేరాలైనా ఆడుకునేవారు, సంథింగ్ ఏదైనా అవనే, బట్ ఆటో డ్రైవర్ని ఒక దేవుళ్ళ చూసేవారు అనమాట ఆ టైంలో. సో ఈ వీడియో తీయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే అన్న, నా తరపున చిన్న రిక్వెస్ట్, నా తరపునే కాదు చాలామంది తరపున నేను ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను. సో మీరు ఫాస్ట్గానే వెళ్తారు, అందరూ వెళ్తారు, 40-50 వెళ్తారు, అందరూ వెళ్తారు. మీరు వెళ్తూ వెళ్తూ సడన్ బ్రేక్లు వేస్తారు కదన్నా, అదే కొంచెం ప్రాబ్లం అవుతుందన్న. అలా చూడు, అలా వెళ్తున్నప్పుడు ఎవడో వచ్చాడు ఆపాడు, ఆడి దగ్గరే బండి ఆపేస్తారు. మీ వెనకాల ఇంకో వెహికల్ వస్తుంది, అది వచ్చి మిమ్మల్ని సడన్గా డ్యాష్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి అని మాత్రం ఆ టైంకి ఆలోచించలేకపోతున్నారు. ఆడు ఒక 2 అడుగులు వస్తాడు కదా, కొంచెం ముందుకెళ్ళి ఇలా టర్నింగ్ తీసుకుంటే, కొంచెం అలా టర్నింగ్ తీసుకుంటే ఆడు 2 అడుగులు రావడానికి ఆడికి ఏం ప్రాబ్లం ఉంటుందా? ఉండదు కదా. నిన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది. నా ముందు ఒక వ్యక్తి అలా వెళ్తున్నాడు, auto driver sudden brake వేయడం వల్ల ఆల్మోస్ట్ గుద్దీసినంత వరకు వెళ్ళి జస్ట్ అలా స్కిడ్ అలా పడ్డాడు, దెబ్బలేం తగలలేదు. సో అప్పుడు నాకు కనిపించింది వీడియో ఖచ్చితంగా తీయాలి అనిపించి వీడియో తీస్తున్నాను. తప్పుగా అయితే ఎవరు అనుకోవద్దు, ఒక బ్రదర్గా ఒక తమ్ముడిగా వీడియో తీస్తున్నాను. నేనేమైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. ఒక్కసారైనా ఆపే ముందు వెనకాల ఏమొస్తుంది అని ఒక ఖచ్చితంగా చూస్తారు. అప్పుడు మీరు చూస్తారు, చూడరు అంటలేదు. ఆ సడన్ బ్రేక్ వేయడం అవతలడు కూడా బ్రేక్ పడాలి కదా, మీరు వేసినంత ఈజీగా అవతలడు కూడా వేయాలి కదా, స్కిడ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో అదొక్కటే చూసుకోండి అన్న, మిగతాదంతా మిమ్మల్ని మీకు నేను సెల్యూట్ చేస్తాను మీకు. సరే, నా తరపున నేను తప్పు ఉంటే క్షమించండి. ఈ వీడియో కానీ ఖచ్చితంగా లైక్ చేయండి, ఎక్కువ మంది షేర్ అవ్వాలి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you, జై హింద్.